Bigg Boss house లోకి భారీ అంచనాలతో వచ్చి అందుకు తగ్గట్టుగానే సత్తా చాటిన శివాజీ 15వ వారంలో ఎలిమినేట్ అయ్యాడు. దీంతో అతడికి బిగ్ బాస్ నిర్వాహకులు ఎంత పారితోషికం ఇచ్చారో అనే దానిపై రకరకాలుగా వార్తలు వైరల్ అవుతున్నాయి. తాజా సమాచారం ప్రకారం శివాజీ ఒక్కో వారానికి 4,25,000 రూపాయలు పారితోషికంగా తీసుకున్నాడని తెలుస్తోంది. బిగ్ బాస్ వర్గాల ద్వారా తెలిసిన సమాచారం ప్రకారం శివాజీ బిగ్ బాస్ 7వ సీజన్ కోసం రోజుకి 60,000 రూపాయలకి పైగానే, అంటే వారానికి 4,25,000 రూపాయలు ఛార్జ్ చేశాడట. అలా 15 వారాల పాటు ఉన్న శివాజీ మొత్తంగా 63,75,000 రూపాయలు పారితోషికంగా తీసుకున్నాడని టాక్ వినిపిస్తోంది. ఈ సీజన్లోని కంటెస్టెంట్స్ అందరితో పోల్చుకుంటే ఇదే ఎక్కువ మొత్తమని తెలిసింది. ఇక బిగ్ బాస్ 7వ సీజన్లో విన్నర్ కి 50 లక్షల రూపాయలు ప్రకటించారు. కానీ యావర్ అందులో 15 లక్షలు తీసుకోవడంతో ఇప్పుడు విన్నర్ కి 35 లక్షల రూపాయలు మాత్రమే రాబోతున్నాయి. దీనికి తోడు 15 లక్షల గోల్డ్, 12 లక్షల విలువైన కార్ రాబోతున్నాయి. వీటితో కలిపి విజేతకి 62 లక్షల రూపాయలు ప్రైజ్ మనీగా వస్తున్నాయి. కానీ శివాజీ మాత్రం 63,70,000 రూపాయలు అందుకుని జాక్పాట్ కొట్టాడనే చెప్పాలి. ఇక బిగ్ బాస్ తెలుగు సీజన్ 7 పై ప్రేక్షకుల్లో ఆసక్తి కలిగించడానికి మూల కారణం శివాజీనే. అటు ఫిలిం సర్కిల్లో ఇటు పొలిటికల్ సర్కిల్లో శివాజీ పాపులర్ ఫిగరే. సో అలాంటి వ్యక్తికి ఇంత మొత్తంలో పారితోషికం ఇవ్వడం కరెక్టేనంటూ కొంతమంది నెటిజన్స్ వాపోయారు. అయితే ఈ సీజన్ లో విన్నర్ గా నిలుస్తాడు అనుకున్న శివాజీ చివరి ఎపిసోడ్స్ లో తడబడ్డాడు. రేసులోకి పల్లవి ప్రశాంత్, అమర్దీప్ దూసుకురావడంతో శివాజీ మూడో స్థానానికి పడిపోయాడు.